అందరికీ నమస్కారం. నావెల్స్లోని స్టోరీస్ని మీ ముందుకి తీసుకురావడమే మన ఛానల్ యొక్క ఉద్దేశం. ఆ క్రమంలోనే యద్దనపూడి సులోచనారాణి గారి నావెల్స్లోని కలల కౌగిలి అనే నవల నుంచి స్టోరీని అయితే ఈ రోజు నుంచి భాగాల రూపంలో మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒకే ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను నా వీడియోస్ ముందుకు వెళ్ళడానికి నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే వీడియోస్ షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. సాయంకాలపు నీరెండ వెళ్ళిపోతూ మిత్రుడికి వీడ్కోలు చెబుతున్నట్లుగా చెట్లని ఇళ్ళని కౌగిలించుకొని ఉంది. ఆప్తమిత్రుడి ఆలింగనంలో పులకించిన వ్యక్తిలా ప్రకృతి ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా నవ్వు ముఖంతో మెరిసిపోతోంది. సిటీ మధ్యలో ఉన్న అతి ప్రశాంతంగా ఉండే కాలనీ అది. అక్కడ ఎప్పుడో ఏ కారు చప్పుడో, ఎక్కడో ఏ కుక్క భౌమనటమో, సాయంత్రం వేళలో పిల్లల ఆటల కేరింతలో, పాశ్చాత్యపు సంగీత ధ్వనో తప్ప పెద్దగా ఇంకే చప్పుడు వినిపించదు. ఆ బిల్డింగ్స్ అన్నీ అంత నెమ్మదిగా ధన సంపాదనలో అలసిపోయిన యజమానులకి ప్రశాంతత ఇవ్వటమే తమ ధ్యేయం అన్నట్టుగా ఉంటాయి. అలాంటి అతి నిశ్శబ్దంగా ఉన్న ఆ కాలనీలో నున్నటి తార్ రోడ్డు మీద పడుతున్న నీరెండ జారి సూర్యకిరణాలున్న గేటుగుండా లోపలి ఆవరణలో దట్టంగా క్రమ పద్ధతిగా పెంచి ఉన్న పూల మొక్కల మీద పడుతోంది. ఆ పూల తోటలో రంగురంగుల చిన్న పువ్వులే లేచి ఎగురుతున్నాయా అన్నట్లుగా సీతాకోక చిలుకలు అటు ఇటు భ్రమణం చేస్తున్నాయి. ఆ పూదోట మధ్యగా ఉన్న పెద్ద భవనం పైభాగంలో సూర్యకిరణాలు కిటికీ అద్దాల మీద పడి లోపలికి రావటానికి ప్రయత్నించి బరువుగా ఉన్న పరదాలు అడ్డు రావటంతో నిరాశతో వెనక్కి తిరిగి వెళ్తున్నాయి. పైభాగంలో సూర్యకిరణాలని వెనక్కి నెడుతున్న ఆ కిటికీలున్న గదిలో పెద్ద మంచం ఉంది. ఆ మం ఆ మంచం దంతపు తెలుపు బంగారు రంగు నగిషీతో ఏ మ్యూజియంలోనో భద్రపరచవలసినంత అందంగా విశాలంగా ఉంది. ఆ మంచం ఆ మంచానికి ధీటుగా కిటికీలకున్న పరదాలు, నేల మీద పరిచిన కార్పెట్, గోడకున్న గడియారం, పుస్తకాల బీరువాలో అక్కడక్కడా పెట్టిన బొమ్మలు, ఫ్లవర్ వాజ్ అతి పొందికగా నిలబడి ఉన్నాయి. బయట సూర్యాస్తమయం అవుతున్నా లోపల చీకట్లు అలుముకోవడంతో గదిలో గోడకి ఉన్న పూలగుచ్చం లాంటి లైట్లు వెలిగాయి. వాటి నుంచి వస్తున్న కాంతి వెన్నెల కంటే హాయిగా అందంగా ఉంది. ఆ గది మధ్యగా అతి విశాలంగా ఉన్న ఓ అందమైన మంచం మీద సన్నటి పూలున్న మెత్తటి ఖరీదైన రగ్గు నడుం వరకు కప్పుకుని ఒక వ్యక్తి పడుకుని ఉన్నాడు. అతని తల ఏనాడో బట్టతల అయినట్టుగా ఆ దీపపు కాంతిలో నున్నగా మెరుస్తోంది. శరీరపు ఛాయ ఎరుపు అన్నట్లుగా ఉబ్బి ఉన్న బుగ్గలు నిగనిగలాడుతున్నాయి. తల నుంచి ముఖం వరకు తలతలలాడే నునుపు ఉంది. కళ్ళు గుండ్రంగా చిన్నపిల్లాడు భయంతోనో ఆశ్చర్యంతోనో పెద్దవి చేసి చూస్తున్నట్టుగా ఉన్నాయి. ఆ వ్యక్తి ఎప్పుడూ దేనికో చిరాకో అనుమానమో పడుతుండే స్వభావం అని తెలియజేస్తున్నట్టుగా కనుబొమ్మల మధ్య ముడి ఉంది. ఆయన ఇప్పుడు కనుబొమ్మలు మరింత ముడివేసి తన చెయ్యి పట్టుకుని నాడి పరీక్ష చేస్తున్న డాక్టర్ వైపు చూస్తున్నాడు. ఆయన మంచానికి దిగువగా కాళ్లవైపు నలభయో పడి దాటిన వ్యక్తి చేతులు కట్టుకుని అత్యంత భయభక్తులతో బట్టతలాయన వైపు, ఆయన నాడి పరీక్ష చేస్తున్న కుర్ర డాక్టర్ వైపు మార్చి మార్చి చూస్తున్నాడు.
నాడి చూడటం పూర్తి అయిన అతను ఆయనను లేచి కూర్చోమని స్టెతస్కోపుతో ఛాతీ, వీపు పరీక్ష చేయసాగాడు. డాక్టర్ పరశురాం ఎక్కడికి వెళ్ళారు? బట్టతలాయన అడిగాడు. ఆయన మెల్లగా మాట్లాడినా ఆ కంఠం వింటే దూరాన ఎక్కడో మేఘం గర్జించినట్టుగా వుంది. ఆ మనిషి చూస్తే పిడికెడులా అతి పొట్టిగా లావుగా వున్నాడు. కానీ కంఠం వింటే భూమి నుంచి ఆకాశం నిండేంత వ్యక్తిలా అనిపిస్తున్నాడు. ఢిల్లీలో మీటింగ్ వుంటే వెళ్ళారు సార్. ఎల్లుండి వచ్చేస్తారు. వెళ్ళేటప్పుడు మీ గురించి ప్రత్యేకంగా మరీ మరీ చెప్పి వెళ్ళారు అత్యంత శ్రద్ధతో పరీక్ష చేస్తూ అతి వినయంగా చెప్పాడు కుర్ర డాక్టర్. లోపల జ్వరం ఏమైనా వుందంటారా? అనుమానంగా అడిగాడు. లేదు సార్. లేదని నీకెలా తెలుసు? ఆయన కనుబొమ్మలు ముడిచి చూశాడు. థర్మామీటరు చూపించటంలేదు. నాన్ సెన్స్ థర్మామీటరుకి అందకుండా కూడా జ్వరం వుంటుంది. నాకు నాలుకేమిటో చేదుగా వున్నట్టుంది. ఏది ఒకసారి నాలిక చూపించండి అతను అడిగాడు. ఆయన నాలిక చూపించాడు. అది ఆరోగ్యంగానే వుంది. జ్వరం వుందని ఆయన అనుమానం కావచ్చు. అనుమానం మనుషులకి ఎవరేం చెప్పలేరు. డాక్టర్ టేబుల్ దగ్గరకు వెళ్ళి వేడినీళ్ళ గిన్నెలో వున్న సిరంజ్ తీసి అందులోకి బాటిల్లో నుంచి మందు తీసుకోసాగాడు. అతను విశ్వనాథంగారి గురించి వినటమే తప్ప ఇంతవరకు చూడలేదు. ఆయనకి వున్న డబ్బు గురించి, ఆయన ఇంట్లో వున్న అపురూపమైన వస్తు సామగ్రి గురించి డాక్టర్ పరశురాం వర్ణించి వర్ణించి చెబుతుంటాడు. ఇన్నాళ్ళకి అతనికి ఆ ఇంట్లో అడుగుపెట్టే భాగ్యం కలిగింది. ఆ ఇంట్లో అడుగు పెట్టగానే అతని మతి పోయింది. కళ్ళు ఎటు తిప్పినా సౌందర్య సంపదే. టేబుల్ మీద పెట్టే గాజు వెయిట్ దగ్గర్నుంచి కిటికీకున్న పరదాల వరకు అద్భుతమైన రంగుల ప్రపంచంలా వుంది. అతను ఉన్న కాసేపటిలోనే ఆ ఇంటి అందాలన్నింటినీ కళ్ళారా చూసేయటానికి తాపత్రయపడుతున్నాడు. అందుకే అతని కళ్ళు ఒక వస్తువు మీద నిలవకుండా అచంచలంగా అటూ ఇటూ తిరుగుతున్నాయి. ఒకసారి అతను విశ్వనాథంగారి నైట్ గౌన్ వైపు చూడబోయి ఆయన తదేకంగా రెప్పలార్చకుండా తననే గమనిస్తూ వుండటం చూసి చప్పున చూపు తిప్పేసుకున్నాడు. ఆయన చూపులు అసలు ఎప్పుడూ ఎక్కువ రెప్ప వేయకుండా తేరిపార చూస్తున్నట్టుగా వుంటాయని పాపం అతనికి తెలీదు. ఆ క్షణంలో తనని ఆ విధంగా చూస్తున్నాడెందుకోనని కంగారుపడ్డాడు. ఇంతలో ఫోన్ మోగింది. ఫారిన్ నుంచి ప్రత్యేకంగా తెప్పించిన దాని ఆకృతి, శబ్దం అతి విచిత్రంగా నయనానందంగా వున్నాయి. ఆయన పూలరగ్గులో దాచుకున్నట్లుగా వున్న కుడిచేయి తీసి చాచి ఫోన్ అందుకున్నాడు. ఆయన ఫోన్లో మాట్లాడుతుంటే కుర్ర డాక్టరు ఎలుగుబంటిలా అతి రోమమయంగా వున్న ఆయన చేతిని, ఆ చేతి వేళ్ళకి ధగధగలాడుతూ మెరుస్తున్న రెండు ఉంగరాలని చూస్తున్నాడు. అందులో ఒకటి వజ్రపు టుంగరం. రెండోది పెద్ద రాయి త్రిభుజాకారంలో వుంది. అది ఏ రాయో, దాని పేరేమిటో అతనికి తెలియదు. ఆయన ఫోన్లోకి మాట్లాడుతున్నాడు. హలో! హలో అవతలి వాళ్ళ నుంచి ఒక గొంతు వినిపించింది. ఆ గొంతు ఒక్కసారి వింటే మళ్ళీ ఎవ్వరూ మరిచిపోలేరేమో అన్నట్టుగా వుంది. ఆ గొంతులో యవ్వనపు మదం వుంది. తిరస్కారం వుంది. కసి వుంది. నాగుపాము కదలికలాటి మెత్తటి లాలన వుంది. ఆ కంఠం వినగానే అసలే పెద్దవిగా వున్న విశ్వనాథంగారి కళ్ళు మరింత వెడల్పయ్యాయి. నువ్వా? అసహనంగా అన్నారాయన. ఆ గొంతు అతి లాలనగా, స్పష్టంగా అంది. ఒంట్లో బాగోలేదా? డాక్టరు వచ్చాడు. దగ్గర పడ్డాయి నీ రోజులు. నీ ప్రాణం ఎవరో ఒకరు తీస్తారు. ఉదాహరణకి ఇప్పుడు వచ్చిన కుర్ర డాక్టరే వున్నాడనుకో. అతను నీకిస్తున్న మందులో విషం లేదని నమ్మకం ఏమిటి? ఇది నువ్వు వినే నా ఆఖరి ఫోనేమో? My God ఆయన ఫోన్ టక్కున పెట్టేశాడు.
ఇంతలో కుర్ర డాక్టర్ ఇంజక్షన్ తీసుకుని ఆయనకి ఇవ్వటానికి మంచం దగ్గరగా వచ్చాడు. విశ్వనాథం ఒక్కక్షణం ఆ డాక్టర్ చేతివైపు, అది పట్టుకుని ఉన్న ఇంజక్షన్ వైపు చూశాడు. ఆ క్షణంలో ఆయన కళ్ళకి ఆ డాక్టర్ చెయ్యి యమపాశంలా, ఆ ఇంజక్షన్ ఇచ్చే సిరంజ్ మొన పెద్ద బాకులా కనిపించింది. అంతే, ఆ వెంటనే ఆయన పెద్దగా కేకపెట్టి ఆ డాక్టర్ పొట్టలోకి కొమ్ములతో పొడుస్తున్న పోట్లగిత్తలా తలపెట్టి విసురుగా తోశాడు. ఆ తోపుకి యథాపా యథాలాపంగా ఉన్న ఆ డాక్టర్ ఆమడ దూరం వెళ్ళి పడినట్లుగా గోడ వారగా ఉన్న టేబుల్ మీద వెళ్ళి పడ్డాడు. అతను పడటంతో ఆ టే ఆ టేబుల్ మీద ఉన్న గాజు ఫ్లవర్ వాజ్ ఎగిరి కింద పడి భళ్ళున ముక్కలైంది. గదంతా గాజు ముక్కలు, నీళ్లు చెల్లా చెదురయ్యాయి. పోట్లగిత్తలా విశ్వనాథం అరచిన అరుపు, డాక్టర్ కెవ్వుమన్న కేక, టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ భళ్ళున పగలటం అన్నీ ఒకేసారి జరగటంతో అతి ప్రశాంతంగా ఉన్న ఆ గది ఆ భయంకరమైన శబ్దాలతో దద్దరిల్లిపోయింది. మరుక్షణం అక్కడున్న నౌకరుతో పాటు ప్రతి వస్తువు కూడా స్తంభీభూతులైనట్టుగా అతి నిశ్శబ్దంగా నిలబడిపోవటం జరిగింది. తనకేం జరిగింది తెలుసుకునే లోపల కుర్ర డాక్టర్ ఒక మూలకి విసిరేసిన కాగితపు ఉండలా అయ్యాడు. అతను ఆశ్చర్యంతో నడుం సర్దుకుని లేవటానికి చూసేసరికి నైట్ గౌనుతో తళతళలాడే గుండు చెంబులాటి విగ్రహంతో కళ్ళు పెద్దవి చేసి రాక్షసి చేతుల్లా వేళ్లు చూపిస్తూ విశ్వనాథం మీదికి వస్తున్నట్లుగా నిలబడ్డాడు. ఆ నిమిషంలో ఆ కుర్ర డాక్టర్ ఇక తనకి ఆఖరి క్షణాలు సమీపించాయని అనుకున్నాడు. ఆ గదిలో నుంచి తన నుంచి తను బయటపడటం అసంభవం అనే నమ్మాడు. ఇంతలో ఆ గదిలోకి ఒక అమ్మాయి పరిగెత్తుకు వచ్చింది. ఆ అమ్మాయి రాక ఆ గదిలోకి ఒక మెరుపుతీగ వచ్చినట్టే ఉంది. తెల్లటి సిల్కు చీర, పసుపు, నీలం, ఆకుపచ్చ రంగు పూలతో చిన్న బార్డర్ ఉన్న చీర కట్టుకుంది. మెడలో ముత్యాల దండ, రెండు వరసలు చేతులకి ముత్యాల గాజులు మినహా ఆ అమ్మాయి ఒంటి మీద ఇంకే ఆభరణాలు లేవు. వదులుగా జడవేసుకుంది. నుదుట కనుబొమ్మల మధ్య గుండ్రని చిన్న బొట్టు ఉంది. ఒక్క నిమిషం చూస్తే ఆ అమ్మాయి కడిగిన ముత్యంలా తేటగా ఉంది. ఆ అమ్మాయి గదిలోకి అడుగు పెట్టిన వెంటనే గోడవారగా కిందకి పడి ఉన్న డాక్టర్ని, అతని మీదికి పులిలా ఉరకటానికి సిద్ధంగా ఉన్న విశ్వనాథం గారిని చూసింది. అంకుల్, ఏమైంది అంది ఆదుర్దాగా. ఆ అమ్మాయిని చూడగానే ఆయన కొండంత ధైర్యం వచ్చిన మనిషిలా చూస్తూ, భారతి, ఈ కుర్ర డాక్టర్ ఇంజక్షన్ ఇచ్చి నన్ను చంపాలని చూస్తున్నాడు అన్నాడు. అంకుల్! భారతి చప్పున గాజు పెంకుల మధ్య నుంచి నడిచి వచ్చి ఆయన చెయ్యి పట్టుకుంది. ఏమైంది? క్రింద పడిన డాక్టర్ వైపు చూస్తూ అంది. నా నాకు తెలీదు తడబాటుగా అన్నాడతను. తెలియదా? నీకు తెలియదా? దొంగ రాస్కెల్! నన్ను చంపడానికి వచ్చి అసలు నీ చూపులే దొంగ చూపులుగా ఉన్నాయి. వచ్చినప్పటినుంచి నేను చూస్తూనే ఉన్నాను. విశ్వనాథం వంగి అతని జుట్టు పట్టుకున్నాడు. అబ్బా అంకుల్! భారతి ఎంతో కష్టం మీద మేనమామ చేతిలో నుంచి డాక్టర్ జుట్టుని విడిపించింది. అంకుల్, మీరిలా రండి. మీరసలు మంచం మీద నుంచి ఎందుకు దిగారు? ఆయనని ఒక విధంగా బలవంతంగా మంచం దగ్గరకు లాక్కెళ్ళి దానిమీద కూర్చోబెట్టింది. ఈ లోపల నౌకరు వెళ్ళి డాక్టర్ని చెయ్యి పట్టి సాయం ఇచ్చి లేవతీశాడు. ఆయనకి మతిపోయింది. డాక్టర్ నడుం నొక్కుకుంటూ లేస్తూ సణిగినట్టు అన్నాడు. ఏమిట్రా అన్నావు? పగ్గం తెంచుకున్న పోట్లగిత్తలా లేచాడు విశ్వనాథం. ఆయన రాకని చూడగానే ఒక్క ఉదుటున కుర్ర డాక్టర్ గది గుమ్మంలో నుంచి బయటకు పరిగెత్తాడు. విశ్వనాథం మెడికల్ చెస్ట్ స్టెతస్కోప్ గది గుమ్మంలో నుంచి బలవంతంగా విసిరేస్తూ, పోరా పో!
కళ్ళెర్రచేస్తూ రొప్పుతూ అన్నాడు. He is mad. అవి పట్టుకుని అరుస్తూ మెట్లమీద నుంచి కిందికి పరిగెత్తాడతను. భారతి బలవంతంగా ఆయనని పట్టుకుని తిరిగి మంచం దగ్గరకు తీసుకువచ్చి కూర్చోబెట్టింది. అంకుల్! అదిగో మీరు మళ్ళీ హైరానా పడుతున్నారు అంది. హైరానా పడుతున్నానా? ఆయన బేలగా చూశాడు. ఆయన ఒంటినిండా చెమటలు కారుతున్నాయి. భారతి చేతిలో జేబురుమాలుతో ఆయన నుదురూ, చెంపలూ తుడుస్తూ అంకుల్! మీరు స్థిమితం తెచ్చుకోండి. మీరు మళ్ళీ భయపడుతున్నారు హఠాత్తుగా అనుమానం వచ్చిన దానిలా క్షణం ఆగి అడిగింది. మళ్ళీ ఫోన్ ఏమైనా వచ్చిందా? ఆయన కళ్ళు రెపరెపలాడాయి. అవునన్నట్లు చూశాడు మేనకోడలి చేయి పట్టుకుంటూ. భారతీ! నాకు భయమేస్తోంది. నిజంగా చాలా భయమేస్తోంది. నువ్వెక్కడికీ వెళ్ళకు. నన్ను ఎవరైనా చంపేస్తారు ఆయన హఠాత్తుగా ఏడవసాగాడు. ఆ ఏడుపులో భయపడిన చిన్న పిల్లాడి నిస్సహాయత్వం వుంది. భారతి మేనమామ తలని పొదివి పట్టుకుంది. అంకుల్! మీరు రిలాక్స్ అవ్వండి. ప్లీజ్ నేనెక్కడికీ వెళ్ళను. ఇక్కడే ఉంటాను. నన్ను వదిలి వెళ్ళవు కదూ? నిజం చెప్పు. వెళ్ళను. వెళ్ళను. మీరిలా పడుకోండి బలవంతంగా ఆయన భుజాలు పట్టుకుని వెనక్కి వాల్చి పడుకోబెట్టింది. దిండు సరిచేసింది. రగ్గు కప్పింది. నౌకరు శబ్దం చేయకుండా క్రిందపడిన గాజు ముక్కలని తీసి గదంతా శుభ్రం చేయసాగాడు. భారతి ఆయన తల తలమీద, నుదురుమీద చేత్తో నిమరసాగింది. కన్న తల్లి స్పర్శతో స్వాంతన పొందిన చిన్న పిల్లవాడిలా ఆయన కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. ఆ శబ్దం వినగానే ఆయన ఉలిక్కిపడి కళ్ళు తెరిచారు. భయంగా ఉంది. ఫోనువైపు చూశాడు. భారతి నిర్భయంగా చేయి చాచి ఫోన్ తీసింది. హలో అంది. Hello! Good evening Miss Bharathi. ఇంతక్రితం వినిపించిన కంఠం పలికింది. నువ్వా? ఆ గొంతు వినగానే భారతి నిటారుగా అయింది. గుర్తుపట్టారా? లాలనగా అడిగిందా స్వరం. కలలోనైనా మర్చిపోగలనా? అంకుల్ ని ఓదారుస్తున్నారా? పాపం కొత్త డాక్టర్. షటప్! ధైర్యం వుంటే మా ఎదురుగా రా. మేం చేసిన తప్పేమిటో చెప్పు. పిరికివాడిలా కనిపించకుండా మామీద వెన్నుపోటు పొడవకు. భారతి కోపానికి ఆ కంఠం విరగబడి నవ్వింది. నవ్వటానికి సిగ్గులేదు నీకు? ఎందుకు మమ్మల్ని ఇలా వేధిస్తావు? మేం నీకేం అన్యాయం చేశాము? భారతి ఆవేశంగా అంది. Relax baby relax. నీ గొంతు ఎంత బావుంటుందో తెలుసా? I love it. Shut up! నీకు ధైర్యం వుంటే మా ఎదురుగా వచ్చి నీ వైరానికి కారణం ఏమిటో చెప్పి మామీద పగ తీర్చుకో. అంతేకాని. No no I don't want it. ఆయన అలా భయంతో చావు ఎక్కడ ఏ మూల పొంచి వున్నదో అనే ఆదుర్దాతో క్షణక్షణం కృశించే చావాలి. ఆ నిమిషం కోసం ఎదురు చూస్తున్నాను. విశ్వనాథంగారు చెవులు నిక్కబొడుచుకున్నట్టుగా ఈ సంభాషణ ఆలకిస్తున్నారు. భారతి బెదురు లేనట్టుగా అంది. నేను మర్యాదగా చెబుతున్నా అంటూనే దూరంగా వున్న రంగన్నకి చేత్తో సైగ చేసింది. అతను ఆ సంకేతం అర్థం చేసుకున్నవాడిలా ఫోన్ చేయటానికి కిందకి పరిగెత్తాడు. భారతి ఫోన్ లోకి అంది. చూడు నువ్వు ఎక్కువకాలం దాక్కోలేవు. ఇలాగే ఫోన్ చేస్తూ వుండు. ఒకరోజున ఈ ఫోన్ కాలే నీ మెడకి ఉరిగా బిగుస్తాము. నిజంగా do you want to take a bet? నిజంగా? అసలు నువ్వు మమ్మల్ని ఎందుకు వేధించాలి? నీ ఉద్దేశం ఏమిటో చెప్పకూడదూ? భారతి లాలనగా అడిగింది. నువ్వు నువ్వు ఇంత తియ్యగా నాతో సంభాషణకి ఎందుకు ఉపక్రమించావో నాకు తెలుసు. మీ రంగా కిందకి వెళ్ళాడు. మీ పోలీసు బాబాయికి ఫోన్ చేయటానికి కాబోలు. Okay. Good night. Sweet dreams baby. చెప్పటం మరిచాను. హోటల్ రసమయిలో మీ నిర్మల తాగి పడివుంది. వెళ్ళి ఇంటికి తీసుకువచ్చుకో. బాయ్. ఫోన్ పెట్టేసిన శబ్దం అయింది. ఏమిటి? నిర్మల ఏమైంది? ఆయన నీరసంగా అడిగాడు. భారతి ఫోన్ పెట్టేయగానే ఫోన్ మళ్ళీ గణగణ మోగింది.
క్షణం సేపు దానివంక అనుమానంగా చూసి తీసింది. అవతల నుంచి ఆదుర్దాగా వినిపించింది. హలో విశ్వనాథంగారి ఇల్లేనా? అవును. నేను హోటల్ రసమయి నుంచి మేనేజర్ని మాట్లాడుతున్నానండి. విశ్వనాథంగారి అమ్మాయి నిర్మల ఇక్కడ తాగి పడివుంది. మీరెవరైనా వస్తారా? లేకుంటే టాక్సీలో పంపించమా? ఆమె ఒంటినిండా ఖరీదైన నగలున్నాయి. మా మనిషి వస్తున్నాడు భారతి అంది. ఓకే త్వరగా పంపండి అవతల అతను ఫోన్ పెట్టేశాడు. విశ్వనాథంగారు నిట్టూర్చారు. ఇంట్లో ఉండమంటే ఉండదు. నా ప్రాణానికి ఇది ఒకటి. పరువు బజారులో పడితేగాని నిర్మలకి తృప్తిలేదు. రామరామ! భగవంతుడు నన్ను ఎందుకిలా శపిస్తున్నాడో, నేనేం పాపం చేశానో తెలియటంలేదు అన్నారాయన. మామయ్యా! మీరు ఆదుర్దా పడకండి. రంగని పంపించి నీలూని ఇంటికి చేర్చేలా చూస్తాను. అప్పటికే రంగా పైకి వచ్చాడు. భారతి అతనిని రంగా అని చెప్పబోతుంటే విశ్వనాథంగారు భారతి చేతిమీద చెయ్యి ఆనించారు. రతీ! నువ్వు కూడా రంగాతో వెళ్ళమ్మా అన్నారు. మీరు ఒక్కరు ఉండగలరా మావయ్యా? ఫర్వాలేదమ్మా! ఒక్కొక్కసారి ఈ అశాంతి పడేకంటే ఆ మృత్యువు వచ్చి నన్ను మింగితేనే నయం అనిపిస్తుంది. ఎంతటి పాపం చేసుకున్నానో ఏమిటో అన్నారాయన. మొదటి భాగం ఇంతటితో సమాప్తం. రెండవ భాగంలో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.